అబద్ధం చెప్పే కోతి, చిలుక మరియు పులి. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉంటుంది. అది అబద్ధాలు చెప్తూ ఉంటుంది. ఒకరోజు అనారోగ్యంతో బాధపడుతున్న ఒక పులి కోతిని పిలిచి ఇలా అంటుంది. మిత్రమా, నేను అనారోగ్యంతో ఉన్నాను. కొన్ని పండ్లు తినాలని ఉంది, తీసుకొస్తావా?
అలాగే మిత్రమా, నీకోసం ఏమైనా చేస్తాను. ఇప్పుడే వెళ్ళి రకరకాల పండ్లు తీసుకుని వస్తా.
తొందరగా వెళ్ళిరా మిత్రమా
ఇక్కడే ఉండు, అలాగెళ్ళి ఇలా వచ్చేస్తా
అంటూ కోతి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళి ఒక చోట నిలబడుతుంది. ఇంతలో ఒక చిలక పండు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది.
చిలకమ్మ, నా స్నేహితుడికి ఆరోగ్యం బాగోలేదు, పండ్లు తినాలని ఉందని చెప్పాడు. నీ దగ్గర ఉన్న పండిస్తావా? ఓ అలాగే మిత్రమా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చెయ్యాలని మా అమ్మ చెప్పింది. ఈ పండు తీసుకెళ్ళివ్వు, త్వరగా కోలుకుంటాడు. మిత్రమా, మరికొన్ని పండ్లు తీసుకునిరా. అలాగే, ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తా
అంటూ చిలుక వెళ్ళి చాలా పండ్లు తీసుకొచ్చి కోతి వద్ద పెడుతుంది.
చిలకమ్మా, నువ్వు ఎంతో మంచిదానివి. నా స్నేహితుడి కోసం ఇన్ని పండ్లు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. నీకు పండ్లు ఎప్పుడు కావాలన్నా నేను తీసుకొస్తా మిత్రమా, సరేనా
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అబ్బా, ఈ పండ్లను చూస్తుంటే నోరూరిపోతుంది. వీటన్నిటినీ నేనే తినేస్తా
అంటూ పండ్లని కోతి చకచకా తింటుంది. ఆ తర్వాత పులి వద్దకి ఒట్టి చేతులతో వెళ్తుంది. మిత్రమా, పండ్లు తీసుకొచ్చావా?
నన్ను క్షమించు మిత్రమా, అడవంతా తిరిగాను, ఒక్క పండు కూడా దొరకలేదు. నీకోసం ఎంతో కష్టపడ్డాను, అయినా లాభం లేకుండా పోయింది. ఈరోజు బాగా అలసిపోయాను. రేపు మాత్రం ఎలాగైనా తీసుకొస్తా.
అలాగే మిత్రమా. మరునాడు కోతి మళ్లీ ఆ చిలక ఉండే ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ కోతిని చిలుక చూసి ఇలా అంటుంది.
మిత్రమా, మీ స్నేహితుడు కోలుకున్నాడా? లేదు లేదు, ఈరోజు కూడా పండ్లు కావాలని అడిగాడు. దయచేసి ఈరోజు కూడా పండ్లు తీసుకొచ్చివ్వు మిత్రమా. ఓ అలాగే, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా
అంటూ వెళ్తుంది చిలుక. అప్పుడు కోతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
హాహా, పాపం ఈ చిలుక అమాయకురాలు. నేనేం చెబితే అదే నమ్ముతుంది. ఇలాంటి అమాయకురాలుంటే నాలాంటి తెలివైన వాళ్ళు హాయిగా బతికేయొచ్చు.
ఇంతలోనే చిలుక పండ్లు తీసుకొచ్చి కోతి దగ్గర పెడుతుంది.
మిత్రమా, ఇక నేను వెళ్తున్నా, మళ్ళీ రేపు కలుద్దాం. అయినా ఇన్ని పండ్లు ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు? ఈ అడవిలో ఒక అద్భుతమైన పండ్ల చెట్టుంది. దానికి బోలెడు పండ్లున్నాయి. మనం ఎన్ని తెంపినా మళ్ళీ మళ్ళీ పండ్లు వస్తూనే ఉంటాయి. అవునా, నువ్వు చెబుతుంది నిజమేనా? అవును నిజమే, నాతోరా, నీకు చూపిస్తా
అంటూ కోతిని పండ్ల చెట్టు వద్దకు తీసుకెళ్తుంది.
దాన్ని చూసి కోతి సంతోషపడుతుంది. అప్పుడు కోతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అమ్మ బాబోయ్, ఈ చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. ఈ చిలుకను కూడా ఇక్కడి నుండి వెళ్ళగొడతా. ఇక నేను ఒక్కడే హాయిగా పండ్లు తినుకుంటూ ఉండొచ్చు. మిత్రమా, ఏం ఆలోచిస్తున్నావు? ఎలా ఉంది ఈ పండ్ల చెట్టు? అద్భుతంగా ఉంది మిత్రమా. నేను బయటకు వెళ్ళి వస్తాను
అంటూ చిలుక అక్కడి నుంచి వెళ్ళి కొంత సమయానికి తిరిగొస్తుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది.
మిత్రమా, నువ్వు ప్రమాదంలో ఉన్నావు. ఒక వేటగాడు నిన్ను తీసుకునెళ్ళి పంజరంలో బంధించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు. అవునా? అమ్మో, నేను పంజరంలో ఉండలేను. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతా
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు కోతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఇక ఈ చెట్టు పండ్లన్నీ నా సొంతమే. ఎవరికి అనుమానం రాకుండా ఇక్కడికి రోజు వచ్చి పండ్లన్నీ నేనే తిని వెళ్తా.
కోతి మాటలు విన్న చెట్టు ఇలా అంటుంది.
నువ్వొక మోసకారివి. అనారోగ్యంతో ఉన్న నీ స్నేహితుడిని కూడా మోసం చేస్తున్నావు. నీలాంటి వారికి నేను పండ్లు ఇవ్వను. అమ్మో, ఇవన్నీ నీకెలా తెలుసు? నేను మాయా చెట్టుని, నాకన్నీ తెలుసు. ఇక నుంచి మరెవ్వరినీ మోసం చేయకుండా నిన్ను బొమ్మలా మార్చేస్తా
అంటూ కోతిని బొమ్మలా మార్చేస్తుంది. అయితే కోతి ఎంతకు రాకపోవటంతో పులి తన మనసులో ఇలా అనుకుంటుంది. అయ్యో, పండ్ల కోసం వెళ్ళిన నా మిత్రుడు తిరిగి రాలేదు. ఏదైనా ఆపదలో ఉన్నాడా ఏంటి? ఇక నేనే వెతుక్కుంటూ వెళ్తాను. ఎలాగైనా నా మిత్రుణ్ణి కాపాడుకోవాలి అంటూ పులి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పులిని చిలుక చూసి ఇలా అంటుంది.
మిత్రమా, నువ్వే నన్ను కాపాడాలి. ఒక వేటగాడు నన్ను పట్టుకెళ్ళి పంజరంలో బంధించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. వాడి నుంచి నన్ను రక్షించాలి.
చిలకమ్మ, నా కోసం పండ్లు తీసుకురావటానికి వెళ్ళిన మిత్రుడు తిరిగి రాలేదు. అతడి కోసమే వెతుకుతున్నాను. నాకేమో ఆరోగ్యం బాగోలేదు, నడవలేకపోతున్నాను.
నువ్వేం బాధపడకు మిత్రమా, నాతోరా, నీ స్నేహితుడు కనిపిస్తాడు, పండ్లు కూడా దొరుకుతాయి
అంటూ పులిని పండ్ల చెట్టు వద్దకు తీసుకుని వెళ్తుంది చిలుక. అయితే ఆ చెట్టు దగ్గర కోతి బొమ్మ ఉంటుంది. అది చూసి పులి ఇలా అంటుంది. అరే, నా స్నేహితుడు బొమ్మలా ఎందుకు మారాడు? అసలేం జరిగింది?
నువ్వు భావిస్తున్నట్టు అతడు మంచి స్నేహితుడు కాదు. అబద్ధాలు చెబుతూ అందరినీ మోసం చేస్తున్నాడు. నా చెట్టు పండ్లన్నీ తానొక్కడే తినాలన్న దుర్బుద్ధితో ఉన్నాడు. అందుకే బొమ్మలా మార్చేశా.
అవునా? నీ మాటల్ని నమ్మను. నా స్నేహితుడు చాలా మంచివాడు. ముందతన్ని మామూలుగా మార్చు అని అనగానే మాయా చెట్టు బొమ్మ కోతిని మామూలుగా మార్చేస్తుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది,
నన్ను క్షమించండి మిత్రులారా, ఆ చెట్టమ్మ చెప్పింది నిజమే. నేను అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేశాను. చిలకమ్మ నీకోసం ఇచ్చిన పండ్లను నేనే తినేశా. వేటగాడు ఉన్నాడంటూ చిలకమ్మతో అబద్ధం కూడా నేనే చెప్పాను. ఇక నుంచి నిజాయితీగా బ్రతుకుతాను. అయ్యో మిత్రమా, ఆపదలో ఆదుకునేవారే నిజమైన స్నేహితులు.
మిత్రమా, ఎన్ని కష్టాలు ఎదురైనా తోటివారికి అబద్ధాలు చెప్పొద్దు. నిజాయితీగా బ్రతకాలి. ఆపదలో తోటివారికి సహాయం అందించాలి.
అలాగే మిత్రమా, ఇక నుంచి మనందరం కలిసి మెలిసి ఉందాం.
ఇక ఆ తరువాత నుంచి కలిసికట్టుగా ఉంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటాయి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చేప, కోతి మరియు గ్రద్ద. అడవిలో ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువులో బోలెడన్ని రంగురంగుల చేపలు ఉండేవి. ఆ చేపలు రోజూ ఆడుతూ ఆడుతూ చెరువుగట్టుకు వచ్చేవి. ఆ చేపల మధ్యలో ఒక చేపల రాణి ఉండేది. తను చాలా పెద్దదిగాను మరియు చాలా అందంగానూ ఉండేది. ప్రతిరోజులాగానే రాణి చేప చెరువుగట్టు దగ్గరకు వస్తుంది. అప్పుడు రాణి స్నేహితురాలైన మీను ఇలా అంటుంది,
అరే నా ప్రియమైన మిత్రమా, నువ్వు రోజూ ఎందుకు ఇక్కడికి వస్తావు? ఏం చూస్తావు? నీకు రోజూ ఇక్కడికి రావడం ఎందుకిష్టం? నేను ఇక్కడికొచ్చి మొత్తం అడవిని చూస్తాను. నాకు ఈ అడవి అంటే చాలా ఇష్టం. నేనెప్పుడూ ఒక విషయం ఆలోచిస్తూ ఉంటాను. బహుశా నేను కూడా ఈ అడవంతా తిరిగితే ఎంత బాగుంటుంది. అందుకే.
ఇంతలో పక్కనే కూర్చున్న టిట్టు అనే కోతి వీళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. టిట్టు రాణి చేపతో ఇలా అంటాడు, అరే ఓ రాణి, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నాతోరా, నీకు అడవంతా తిరిగి చూపిస్తానని. కానీ నువ్వేమో నా మాట వినవు.
నువ్వు మళ్ళీ వచ్చేశావా? నువ్వు నీ తొక్కలో సలహాలు నీ దగ్గరే పెట్టుకో. నాకు నీ సలహాలు అవసరం లేదు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను కదా. అందంగా ఉన్నావు, నిన్ను ఎవరైనా పట్టుకుపోయి తినేస్తే. ఇది విన్న రాణి పొగరుగా ఇలా అంటుంది.
ఆ పెద్దొచ్చాడండి అందగాడు. ఎప్పుడైనా నువ్వు నీ మొహం అద్దంలో చూసుకున్నావా? ముందు నీ మొహం అద్దంలో చూసుకో, ఆ తర్వాత నన్ను పెళ్లి చేసుకో. ఆ ఇంకో విషయం, నన్ను నేను రక్షించుకోగలను. నాకు నీ అవసరం లేదు. ఏదో నీతో కొంచెం ప్రేమగా మాట్లాడుతున్నానని మరీ నెత్తికెక్కి కూర్చోకు.
ఇలా రోజూ రాణి చేప తన స్నేహితురాలైన మీను చేపతో కలిసి చెరువు వద్దకు వచ్చేది. అలాగే టిట్టు కూడా రోజూ చెరువుగట్టు దగ్గరికి వచ్చి రాణి చేపని ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఒకరోజు పెద్దగా వర్షం కురుస్తూ ఉంటుంది. రాణి, కిట్టు మరియు మీను ఆ చెరువుగట్టు దగ్గర ఆడుకుంటూ ఉంటారు.
అంతలోనే అక్కడికి దుష్టశక్తులు కలిగిన గ్రద్ద ఒకటి వస్తుంది. తను అక్కడే చెట్టు దగ్గర ఆగి ఇలా అంటుంది, భయంకరమైన వర్షం కురుస్తుంది. నేను ముందుకు ఎగరలేకపోతున్నాను. ఏంటి, నేను ఇంకాసేపు ఇక్కడే వేచి చూస్తాను. అరే, నేను చూసేది నిజమేనా? ఎంత అందమైన పెద్ద చేప! ఇలాంటి చేపను నేను మొదటిసారి చూస్తున్నాను. ఈ చేపను తింటే నా శక్తి మరింత పెరుగుతుంది. ఎందుకంటే ఇది రాణి చేప కాబట్టి. ఇలా రోజూ ఆ దుష్టగ్రద్ద అక్కడికి రావటం మొదలుపెడుతుంది. తను ప్రతిరోజు రాణి చేపను పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ విషయాలేమీ రాణి చేపకు తెలియవు. ప్రతిరోజులాగానే గ్రద్ద ఆ రోజు కూడా ఆ చెరువు దగ్గర విహరిస్తూ ఉంటుంది. అప్పుడు టిట్టు గ్రద్దని చూసి అతని మనసులో ఇలా అనుకుంటాడు, నేను చాలా రోజులుగా ఈ గ్రద్దని గమనిస్తున్నాను. బహుశా ఈ గ్రద్ద రాణి చేపకి హాని కలిగించటానికి ప్రయత్నిస్తుందనుకుంటా. నేను కాస్త అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఒకరోజు రాణి చేప చెరువుగట్టున ఉండగా గ్రద్ద అక్కడికొచ్చి రాణి చేపపై విహరిస్తూ ఉంటుంది. గ్రద్దని చూసి రాణి ఇలా అంటుంది,
ఇప్పుడు నువ్వెవరివి? ఎందుకు నాపై విహరిస్తున్నావు? ఇక్కడి నుండి వెళ్ళు.
నేను దుష్టశక్తులు కలిగిన గ్రద్దని. నేను నిన్ను నాతో పాటు తీసుకువెళ్ళటానికి వచ్చాను. నేను నిన్ను నాతో పాటు ఉంచుకుంటాను. దాంతో నా శక్తులు మరింత పెరుగుతాయి. ఎందుకంటే నువ్వు రాణి చేపవు కాబట్టి. ఇది విన్న రాణి చేప భయపడిపోతుంది. తను నీళ్లలోకి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. గ్రద్ద ఎగురుకుంటూ వచ్చి చెరువుగట్టున తన పక్కన నిలబడి ఇలా అంటుంది, నా బంగారు రాణి, నువ్వు నీళ్లలోకి వెళ్లే ప్రయత్నం చేయకు. నీకు తెలుసు కదా, నేను దుష్టశక్తుల్ని ఉపయోగించి నిన్ను నీళ్లలో నుండి బయటకు తీసి చంపేస్తాను. ఆ మాటకు రాణి భయపడిపోయి ఇలా అంటుంది,
చూడు, నీకేం కావాలన్నా ఇస్తాను. నువ్వు నన్ను వదిలే. నా కుటుంబం దగ్గరికి వెళ్ళని, నన్ను చంపకో.
ఆ మాటకు గ్రద్ద నవ్వుతూ, ఇప్పుడు నిన్ను ఎవరూ కాపాడలేరు. నువ్వు నాతో రావాల్సిందే. అంతలో అకస్మాత్తుగా టిట్టు అతని వానర సైన్యాన్ని తీసుకుని వచ్చి గ్రద్దని నీళ్లల్లో తోసేస్తాడు. అబ్బా, పెద్ద వచ్చిందండి నా రాణిని తీసుకువెళ్ళటానికి. నేను ఇన్ని రోజుల నుండి లైన్ వేస్తున్నాను, ఆ రాణి నాకే పడలేదు. నువ్వేం తీసుకెళ్తావు? నేను చాలా రోజుల నుండి నిన్ను గమనిస్తున్నాను. నువ్వు నాకు ఈ చుట్టుపక్కలే కనిపిస్తున్నావు. అప్పుడే నాకు విషయం అర్థమైంది, ఏదో తేడాగా ఉందని. ఉండు, నీ పని చెప్తాను. గ్రద్ద లేచే ప్రయత్నం చేస్తుంది. కానీ వానర సైన్యం తిరిగి దానిపై దాడి చేస్తాయి. ఆ గ్రద్ద అక్కడే చనిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనం అందంగా ఉన్నామని ఎప్పుడూ గర్వపడకూడదు. అలాగే ఇతరుల బలాన్ని తక్కువ అంచనా వేయకూడదు.